శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో శ్రీ భగవానువాచ. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నాద్వేష్టి సంప్రవృత్తాని నా నివృత్తాని కాంక్షతి ఉదాసీనావదాసీనో గుణైర్యో నా విచాల్యతే గుణావర్తస్య ఇత్యేవ యోవతిష్టతి నేంగతే సమదుఃఖసుఖస్వందః సమలోష్టాచ్చ కాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మసంస్తుతిః మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారిభక్షయోః సర్వారంభ పరిత్యాగే గుణాతీతా సా ఉచ్యతే. భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెప్పాడు, గుణాతీతుడి యొక్క గుర్తులు ఈ విధంగా ఉంటాయి. తనకు సంప్రాప్తించిన సత్వగుణ సంబంధమైన సౌఖ్యాన్ని కానీ, రజోగుణ ధర్మమైన కర్మ ప్రవృత్తిని కానీ, తమోగుణ లక్షణమైన మోహాన్ని కానీ ద్వేషించడు. అవి లేకుండా పోతే వాటిని ఆకాంక్షించడు. ఏమీ సంబంధం లేని వాడిలాగా ఉండి గుణాల వల్ల చలించకుండా సర్వకార్యాలలోనూ ప్రకృతి గుణాలే ప్రవర్తిస్తున్నాయని గ్రహించి ఎలాంటి పరిస్థితులలోనూ తన నిశ్చల బుద్ధిని విడిచిపెట్టడు. సుఖదుఖాలు, మట్టిబిడ్డ, రాయి, బంగారం, ఇష్టాయిష్టాలు, దూషణ భూషణలు, మానవమానాలు, శత్రుమిత్రులను సమాన దృష్టితో చూస్తూ కామ్యకర్మలన్నింటినీ విడిచిపెట్టి నిరంతరం ఆత్మావలోకనంలోనే నిమగ్నమై ఉండేవాడే ధీరుడు. మాం చో యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సా గుణ సమతీత్యైత్యాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అచంచల భక్తితో నన్ను సేవించేవాడు ఈ మూడు గుణాలను అధిగమించి ముక్తి పొందడానికి అర్హుడవుతాడు. బ్రాహ్మణో హి ప్రతిష్టాహం అమృతశాప్య సాప్యస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖసైక్య కస్య చ. ఎందువల్లంటే వినాశరహితం, వికారరహితం, శాశ్వత స్వరూపం, అఖండ సుఖరూపమైన బ్రహ్మానికి నిలయాన్ని నేనే. ఇలా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదమైన శ్రీమద్భగవద్గీతలోని గుణత్రయ విభాగ యోగమనే 14వ అధ్యాయం సంపూర్ణం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.